మీరు మీ గ్రూప్లోకి వస్తే
కండరం మెదిగిపోయింది బాగా. ఆనండి, టంగ్ బయట తినండి.
ఫస్ట్ టీఆర్ఎస్ నాయకుడు.
మీ తర్వాతే కదన్నా.
సార్ మీ దాన్ని
దేని గురించి వెళ్ళారు అసలు మీకు ప్రాబ్లం? మాట బొగ్గు లేదంటే దీన్ని అక్కడ చూడండి, చిన్న స్క్రీన్లో అక్కడ చూడండి మీరు, ఈ అని చెప్పండి.
ఈ అని చెప్పాలి, ఈ అని చెప్పాలి.
ఆ లోపల ఉబ్బుగా ఉన్నాయి చూసారా, అక్కడంతా ఎర్రగా అయిపోయింది. గ్యాస్ ట్రబుల్ బాగా ఎక్కువగా ఉంది. ఎప్పటి నుంచి వస్తుందమ్మా? ఇంతకుముందు కూడా వస్తుండలేదు అట్లా. ఇక్కడ చూడండి, ఈ స్క్రీన్లో చూస్తాం. ఓకే, ఇది మనకు కనిపించేది కర్ణవేరమ్మ, అది వైట్గా మెరుస్తుంది కదా, అది కరెక్ట్, మంచిగా ఉంది, బాగుంది. ఈ చెవి గొట్టం వెంట్రుకలు ఉన్నాయి కదా, ఇవి ఇన్ఫెక్ట్ అయినాయి, బాగా ఇన్ఫెక్ట్ అయినాయి. ముక్కులో గాలి బాగా ఆడుతుందా? ఆనండి, నాలుక బయట తినండి. గొంతులో నొప్పి ఏమైనా వస్తుందా? ముక్కులో గాలి బాగా ఆడుతుందా? నేను మెడిసిన్స్ అయితే రాసిస్తాను ఇవాళ, ఒక 5 డేస్కి ఇక్కడ ఇస్తాను మీకు మెడిసిన్స్, అవి యూజ్ చేయండి. ఈ లోపల వరకు అయితే అది తగ్గిపోతుంది. ఓకే, అయితే నేను ఒక పరీక్ష రాసిస్తాను. థైరాయిడ్ ప్రాబ్లం ఉందా మీకు?
రెండు చెవులు వినిపించట్లేదా? మామూలు ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి అక్కడ కూడా ఫ్రీగానే చూస్తాము, సరేనా? అండ్ ల్యాబ్లో కూడా అక్కడ కూడా కన్సెషన్ ఇస్తారు. కళ్ళు తిరుగుతున్నాయి ఏమన్నా? చెవులోకి నేను ఒక డ్రాప్స్ రాసిస్తాను, ఈ డ్రాప్స్ వాడండి, సరేనా? అలా చూడండి. మీకు సర్జరీ అయింది ఎప్పుడైందండి?
ఒక 7 years
అప్పుడు ఎక్కడ చేయించుకున్నారు?
భద్రాచలం.
ఇప్పుడైతే ఇటు సైడ్ దారి పర్వాలేదు. ఏం జాబ్ చేస్తారు మీరు?
కాంటాక్ట్ చేస్తారు.
హెడేక్ ఏమైనా వస్తుందా? చెవులు బాగానే వినిపిస్తున్నాయి?
ఈ చెవు కొంచెం లైట్గా తక్కువ సార్. ఇది బాగా నొప్పి వస్తుంది సార్.
చెవులో నొప్పి వస్తుందా? కళ్ళు తిరుగుతున్నాయా?
కొంచెం.
అది చూడండి, చెవులో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది. తలనొప్పి వస్తుందా? ఆ లోపల చిన్న ముక్క పెరిగింది కదా, అది తీయించుకుంటే బెటర్. యాక్చువల్గా గాలి చూడండి. హీరింగ్ ఎయిడ్ కూడా వాడుతున్నారు.
1 మంత్ నుంచి దగ్గు వస్తుంది, తగ్గట్లేదు సార్.
దగ్గు వస్తుందా?
అంటే ఎన్నిసార్లు
సార్ సార్ వచ్చారు, బావగారు
దగ్గు 5 టైమ్స్
అసలు నోస్ ఎలా ఉందో చూద్దాం.
వచ్చారు.
ఇబ్బంది అవుతుంది
ఏం చదువుతున్నావు
ఫోన్ చేసి పంపించారు అనుకోండి, నేను చూసుకుంటాను. ఓకే.
ఇలా ఉందమ్మా. గాలి గదులు అయితే బాగున్నాయండి, మంచిగా ఉంది.
సార్.
ఒకలాగా ఊపిరి మంచిగా ఉంది.
దగ్గు వస్తుంది.
నాలుగు పెట్టాను, కాలు ఇలా తిరుగుతా. హాస్టల్లో ఉంటున్నావా?
చేస్తాను.
మిషన్ ఓన్లీ ఒక సైడే వాడుతుందా?
అవును సార్, వస్తుంది సార్.
సైడ్ కొంచెం మొక్క కూడా
పేరు చెప్పండి అమ్మా. పేరు చెప్పండి అమ్మా.
గాలి తీసుకో, గాలి తీసుకో. ప్రస్తుతానికైతే నేను ఒక వారం రోజులు మందులు రాసిస్తాను. ఇక్కడ అవి ఎట్లాగో ఫ్రీగా ఇస్తాను మీకు. ఒక అవి తీసేసుకోండి. అండ్ వారం రోజుల తర్వాత మీ దగ్గర ఉన్న స్కానింగ్ ఉంది కదా, అది తీసుకొని వచ్చేసేయండి.
భద్రాచలం జె.డి ఫౌండేషన్ మరియు అంబికా మొబైల్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. జె.డి ఫౌండేషన్కి వెన్నుముకగా అంబికా సురేష్ గారు ఈరోజు పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి జె.డి ఫౌండేషన్ కాకుండా అన్ని రకాల ప్రజలు, మనకి ఇక్కడికి వచ్చిన సన్నిహితులు అందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని అందరూ పాల్పంచుకొని విజయవంతం చేయగలరు.
భద్రాచలం చుట్టుపక్కల ప్రజానికానికి నా నమస్కారాలు. నేను యాక్చువల్గా ఖమ్మం నుంచి వచ్చానండి. నా పేరు డాక్టర్ సామల అమర్నాథ్. నేను ఈఎన్టీ సర్జన్ని. ఇక్కడ ఖమ్మం ఒక టెర్షియరీ సెంటర్గా ఉంది భద్రాచలం ప్రజలకి. ఆధునిక వైద్యం అనేది అందుబాటులో లేదని నా ఉద్దేశంగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ నుంచి చాలామంది పేషెంట్స్ వచ్చినప్పుడు చెప్తున్నారు, ఇక్కడ అంటే ఓన్లీ బేసిక్ లెవెల్ సర్జరీస్ మాత్రమే అవుతున్నాయి. హై ఎండ్ సర్జరీస్ అంటే మెదడు కింద చీమ వచ్చినా కానీ, చెవులోంచి చీమ వచ్చి మెదడుకు వెళ్ళే అవకాశాలు ఉన్న ప్రాబ్లమ్స్ కానీ అలాంటి వాటికి ఇక్కడ ఆధునిక వైద్యం అందుబాటులో లేదని నా దృష్టికి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రజలకి అంటే ఫ్రీగా క్యాంప్ ఆర్గనైజ్ చేద్దాం ఒకటి. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ most of the Bhadrachalam district అంతా కూడా ఎక్కువగా ట్రైబల్ ఏరియా ఉంది and below poverty line people ఎక్కువ మంది ఉన్నారని నాకు ఐడియా ఉంది కొంచెం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ క్యాంప్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా మా హాస్పిటల్లో 50% వరకు కన్సెషన్ ఇచ్చి ఆపరేషన్లు చేద్దామనే ఉద్దేశంతో నేను ఇంత దూరం వరకు వచ్చాను. అండ్ ఈ ఈ ఈ అవకాశాన్ని అందరూ భద్రాచలం ప్రజలందరూ కూడా వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.